నేను ఏ సంఘ సిద్ధాంతం కోసం పోరాడతలేను. పరిశుద్ధులందరి కొరకు ఒకేసారి అప్పగింపబడిన ఈ బోధ కొరకు నిలబడి పోరాడుతున్నా నేను. ఆది అపోస్తల బోధ కొరకు నిలబడి పోరాడుతా ఉన్నాం. పరిశుద్ధులందరి కొరకు ఒకేసారి అప్పగించబడిన ఈ బోధ. ఆమేన్, హల్లెలూయా. ఆ బోధ కోసం పోరాడమని యూదా తన పత్రికలో రాశాడు. ఆమేన్, హల్లెలూయా. అదే పోరాడతాను మేము. మా పోరాటం అపోస్తల పోరాటం, మా యుద్ధం అపోస్తల యుద్ధం. అపోస్తలు దేనికోసము వారు పోరాడారో దానికోసం మేము పోరాడుతున్నాం. అదే అపోస్తల బోధ, అదే అపోస్తల సహవాసం, అదే అపోస్తల సిద్ధాంతం, అదే అపోస్తల ప్రార్థన, అదే అపోస్తల రొట్టె విరుచుట, అపోస్తులు ఇచ్చిన బాప్తిస్మం, అపోస్తులు ఇచ్చిన ప్రభురాత్రి భోజనం, అపోస్తులు చేస్తున్న దానినే మేము ఈరోజు చేస్తా ఉన్నాం. అనేక సంఘాలు మేము అపోస్తుల బోధనం అని చెప్పుకుంటారు, కానీ అపోస్తులు చెప్పింది నమ్మరు. వాళ్ళకి మేము చూపిస్తుంటాం, మీరు అపోస్తుల బోధలో ఉన్నారంటున్నారుగా, ఇదిగో బైబిల్ అపోస్తుల బోధ యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇచ్చారు చూడు. మేము నమ్మం. మనం అపోస్తుల బోధ అని చెప్పుకునే అధికారం నీకు లేదు అతుకు. ఎందుకంటే అపోస్తులు యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇచ్చారు. అపోస్తులు యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇచ్చినట్టు అదిగో అక్కడ బైబిల్ అంతా, మొత్తం బైబిల్ అంతా రాయబడి ఉన్నది, అపోస్తుల కార్యమంతా రాయబడి ఉన్నది. ఎక్కడ బాప్తిస్మం జరిగినా, యూదులకు బాప్తిసం ఇచ్చినా, అన్యులకు బాప్తిసం ఇచ్చినా, సమరయులకు బాప్తిసం ఇచ్చినా, మూడు జాతుల ప్రజలకు వాళ్ళు బాప్తిస్మం ఇచ్చింది యేసుక్రీస్తు నామంలా. బైబిల్ అంతటిలో వాళ్ళు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చినట్టు రాయబడి ఉన్నది. మరి నువ్వు అపోస్తల బోధ అని చెప్పుకుంటున్నావు, మరి నువ్వు ఎందుకు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇవ్వడం లేదు? యేసుక్రీస్తు బాప్తిసం ఇస్తున్న మాలాంటి పైన ఎందుకు బురద జల్లుతున్నావు? ఎందుకు రాళ్ళు విసురుతున్నావు? యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇస్తున్నా మాలాంటి వాళ్ళపైన ఎందుకు మమ్మల్ని అబద్ధ బోధకులు అని చెప్తున్నావు? మమ్మల్ని అబద్ధ బోధకులు, వీళ్ళు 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 నిజంగా చాలా డేంజర్ అని ఎందుకంటున్నావు? లేదండి, వాళ్ళు పైకి చెప్పేది ఒకటి, వాళ్ళు సిస్టమ్ నేర్పించింది చేసేది ఇంకొకటి.